హాయ్ అండి, ఇప్పుడైతే గుమ్మడికాయ దప్పలం అయితే చేస్తున్నామండి. గుమ్మడికాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఈ స్టైల్లో కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. గుమ్మడికాయ ముక్కలను అయితే ఇలా కట్ చేసుకోవాలండి. కొంచెం పెద్ద సైజులో అయితే కట్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు కట్ చేసేసుకొని ఒక కుక్కర్లో వేసేసుకోవాలి. అందులో ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ చీలికల్లో కట్ చేసుకొని, ఒక రెండు టమోటాలు, నాలుగు బెండకాయలు, రెండు వంకాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి, మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసుకొని వేసుకోవాలండి. ఇలా మరుగుతూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఇందులో రే మనకి తగినంత ఉప్పు, చిన్న బెల్లం ముక్క అండి. మనకి స్వీట్ ఇష్టమైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని మనకి ఇందులో కొంచెం ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకుని పౌడర్ కింద చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే కారం కూడా వేసుకొని బాగా మరుగుతుందండి. ఇలా మరిగిపోయాక ఇందులో మనమైతే పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, కొంచెం పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పోపు బాగా ఫ్రై అవుతే బాగుంటుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రై అయిపోయాక ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకి గుమ్మడికాయ దప్పలం అయితే రెడీ అయిపోతుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కొంచెం ముద్దపప్పు వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.